తిరుపతి జిల్లాలో మా ప్రాబల్యం ఉన్న గూడూరు డివిజన్లోని మూడు నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరుపతి జిల్లా అధ్యక్షుడు వెంకటగిరి వైసీపీ అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి అన్నారు. తిరుపతి జిల్లా వాకాడులోని రామ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ గూడూరు డివిజన్ పరిధిలోని సూళ్లూరుపేట, గూడూరు, వెంకటగిరి నియోజకవర్గాల్లో వైసీపీ అభ్యర్థులు గెలుపొందడం ఖాయమన్నారు.
తన స్వగ్రామం వాకాడు అయినప్పటికీ వెంకటగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో పోటీ చేశాను కాబట్టి తాను అత్యధిక నేను సుధాకర్ నాయుడు మెజార్టీతో గెలుపొందుతానని స్పష్టం చేశారు. ఈ సమావేశంలో వాకాడు వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ కొడవలూరి దామోదర్ రెడ్డి, మాజీ మండల అధ్యక్షుడు దువ్వూరు మధుసూదన్ రెడ్డి, వైసీపీ నాయకులు పాపారెడ్డి, రాజశేఖర్ రెడ్డి, బూదనపు వెంకటరత్నం, దువ్వూరు శేషిరెడ్డి, సన్నారెడ్డి శ్రీనివాసులు రెడ్డి, గుణపాటి పాలెం శేషారెడ్డి, రౌతు రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
19లో ఎన్నికలు జరిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి మాట చెప్పారు, ప్రతిపక్షంలో ఉన్నారు. ప్రజలు ఆ మాట నమ్మి 151 సీట్లు ఇచ్చారు. చెప్పిన మాట, ఇచ్చిన హామీ నెరవేర్చారు. మరి దానికన్నా ఇంకా ఎక్కువ ఇవ్వాలి కదా. సో 151 ప్లస్సే వస్తుంది అని నేను గట్టిగా నమ్ముతున్నాను, అదే జరగబోతుంది.
ఎన్నికల ముందు why not 175 అన్నారు, ఇప్పుడు ఫిగర్ చెప్పలేకపోతున్నారు.
175 చెప్తే పాత మాట అంటారు. Why not 175 అనేది మీరు why not అంటే ఎందుకు రాకూడదు అనేది, 175 175 అనేది కాదు. మీరే అన్నారు why not 175. ఎందుకని మా ఏం why not 175, 175కే కృషి చేశాం. ఈరోజు గట్టిగా చెప్తున్నాం, 151 ఇచ్చిన ప్రజలు దానికన్నా అధిక ఎమ్మెల్యేలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫునే ఉంటారు. నేదురుమల్లి కుటుంబానికి బాగా అటాచ్మెంట్ ఉన్న గూడూరు డివిజన్ అంటే గూడూరు నియోజకవర్గం, సూళ్లూరుపేట, వెంకటగిరి మూడు మంచి మెజారిటీతో, పుట్టిన ఊరు వాకాడైనా నేను పోటీ చేసింది వెంకటగిరిలో కాబట్టి దాని గురించి ఇంకా గట్టిగా చెప్పగలను. అన్నిటికన్నా అత్యధిక మెజారిటీతో వెంకటగిరిలో భారీ మెజారిటీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుంది. 5 సంవత్సరాలు, రాబో 5 సంవత్సరాలు ఇచ్చిన ప్రతి మాట హామీ నెరవేరుస్తాం, ప్రజలు వెంటే ఉంటామని మీ అందరికీ తెలియజేస్తూ, జగనన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల తరఫునే ఉండారు, ప్రజల గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఈ 5 సంవత్సరాల్లో నేను చాలా దగ్గరలో చెప్పిన అభివృద్ధి విత్తనాలు నాటారు మొదటి 5 సంవత్సరాల్లో. ఈ 5 సంవత్సరాల్లో వాటి ఫలాలు అనుభవించబోతున్నాం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. మీరే చూస్తారు ఎలాంటి అభివృద్ధి ఈ 5 సంవత్సరాలు జరగబోతుంది. మంచి రోజులు, ఇంకా మంచి రోజులు ఉన్నాయి, మంచి రోజులు చూసాము, ఇంకా మంచి రోజులు రాబోతున్నాయని తెలియజేస్తూ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ శుభాకాంక్షలు. వచ్చి ఓటేసిన.